Hi guys, this is Heba Patel.
Congratulations to Volga Media for 17 million subscribers.
Please do subscribe to Volga Videos.
ఏంటమ్ము, ఎక్కడిదక్కడే ఆగిపోయింది. ఆ షూట్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం? పర్మిషన్ అడిగావా హాస్పిటల్లో?
హలో, వీళ్ళేంటి ఇంటర్వ్యూకి పిలిస్తే వీళ్ళు వీళ్ళే మాట్లాడుకుంటున్నారు.
హాస్పిటల్ అయితే అడిగాను మమ్మీ. కాకపోతే ఇప్పుడు అబ్బాయికి స్కూల్స్ ఉన్నాయి కదా, చూద్దాం.
నీతో పెట్టుకున్నాను చూడు, నేను పోయి అడుగున్నా పోయింది.
హలో subhalakshmi గారు, ప్రజ్వల గారు, మీరేంటండి ఇంటర్వ్యూకి అని వచ్చి మీరు మీరే మాట్లాడుకుంటున్నారు?
అంటే ఏదో స్క్రిప్ట్
స్క్రిప్ట్ గురించి అండి.
మీరు ఎప్పుడు స్క్రిప్ట్ గురించే మాట్లాడుకుంటూ ఉంటారా?
మాక్సిమం.
మీరు ఇంత దూరం వచ్చారండి మా ఆఫీస్ కి, మేమందరం ఇంత సెటప్ ఇన్ని చేసుకున్నాం, మాతో మాట్లాడండి కాసేపు.
అంటే ఇక్కడికి వచ్చిన విషయం కూడా మర్చిపోయి మేము అందులోనే ఇన్వాల్వ్ అయిపోయి
ఇప్పుడు మీరు subhalakshmi గారు కాదు, జయ గారు. మీరు ప్రజ్వల గారు కాదు, పావని గారు. సో ఇప్పుడు మాతో మాట్లాడండి. మీరు ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోండి, తిట్టుకోండి, కొట్టుకోండి. ప్రెసెంట్ మీరు ఇంట్లో చేసేటివి, షూట్ లో చేసేటివి మాకు ఇక్కడ చెప్పండి.
ఓకే
వీళ్ళు మనందరికీ తెలుసండి, ప్రజ్వల గారు ఆమె చేసిన వెబ్ సిరీస్ క్యారెక్టర్. subhalakshmi గారు మనందరికీ తెలుసు, రెండు జల్లు వేసుకొని రీల్స్ లో మనందరినీ అలరించేవారు. సో ప్రస్తుతం మన స్టూడియోకి వచ్చారు ఇంటర్వ్యూ, కానీ పాపం వాళ్ళు పనిలో పని మర్చిపోయి వాళ్ళు వాళ్ళే మాట్లాడేసుకుంటున్నారు అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? ఓకే, ఇప్పుడు మాతో మాట్లాడతారా? మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తే మధ్యలో మళ్ళీ మీరే?
లేదు లేదు,
పూర్తి ఫోకస్ మీ మీద పెట్టేస్తాం.
ఓ thank you so much అండి, thank you. Hi, hello, welcome to Volga videos. నేను మీ యమున. యూట్యూబ్లో ఈ రోజుల్లో ఒక ఛానల్ పెట్టి ట్రెండ్ సాధించాలంటే ఈ పోటీ ప్రపంచంలో చాలా కష్టం. అలాంటి యూట్యూబ్ ఛానల్లో జయ అమ్ములు అనే యూట్యూబ్లో ఎంటర్ అయి తల్లి బిడ్డలే అక్కా చెల్లెలుగా అందరినీ అలరించారు. అసలు నిజంగా వీళ్ళు సిస్టర్స్ అయినా అనే డౌట్స్ కూడా కొంతమందికి వచ్చాయి. అలా యూట్యూబ్ ఛానల్లో పరిచయమై తెలుగు ప్రేక్షకులందరికీ కూడా బాగా దగ్గరైపోయి ఇప్పుడు అన్ని సినిమాలలో ఛాన్సులు కొట్టేసి వెబ్ సిరీస్లు, సినిమాలు, సీరియల్స్లు అన్నిటితో బిజీ అయిపోయారు మన జయ అమ్ములు గారు, పావని గారు. హాయ్ అండి. ఓకే, ఎలా ఉన్నారు?
యా, బాగున్నాం.
అసలు మీరు యూట్యూబ్ లోకి ఎంటర్ అవ్వాలి, యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలని ఎలా అనిపించింది? ఇది మా ఫస్ట్ డౌట్. అంటే ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా? ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను ఏదైనా చేద్దాం అనుకున్నారా? లేకపోతే యాక్టింగ్ ఇంట్రెస్టా? చాలా చాలా డౌట్స్ వచ్చేస్తున్నాయి.
Actually it started from my mom అనమాట. అప్పట్లో టిక్ టాక్ నేను నేర్పించేదాన్ని మమ్మీకి.
ఓకే.
క్యాజువల్ గా చేయి మమ్మీ, నీకు అలవాటు అవుతుంది అంటే, సో అలా చేస్తూ చేస్తూ సరే ఇన్స్టాగ్రామ్ ఇవి కాకుండా యూట్యూబ్ కూడా చేద్దాం, దాంట్లో అప్లోడ్ చేద్దాం అని చెప్పేది అనమాట. సో
ఫస్ట్ మీరు అంటే కాలేజ్కి వెళ్ళే టైంలోనేనా?
నేను టిక్ టాక్ చేస్తూ ఉండేదాన్ని. తర్వాత మమ్మీకి కూడా ఇప్పుడు నేను ఇండస్ట్రీకి రావాలనుకున్నా, మూవీస్ లో చేయాలనుకున్నా, నేను చేయాలంటే నాకు పర్మిషన్ లేదు ఇంట్లో. మమ్మీ డాడీ ఇద్దరు ఒప్పుకోలేదు.
ఓకే.
సో మమ్మీని ఒప్పిస్తే నాకు లైన్ క్లియర్ అవుతుందని మమ్మీని నిదానంగా టిక్ టాక్ లోకి తీసుకొచ్చా అనమాట.
ఓకే, తర్వాత మిమ్మల్ని బీట్ చేసేసింది.
ఆబ్వియస్లీ.
Okay, nice. అంటే ఫస్ట్ నుంచి మీకు యాక్టింగ్ ఇంట్రెస్ట్ కాలేజ్ నుంచి?
అంటే నేను యాక్చువల్లీ క్లాసికల్ డాన్సర్ అనమాట. నాకు భానుప్రియ గారు అంటే చాలా ఇష్టం, ఆమెనే ఇన్స్పిరేషన్ గా తీసుకునేదాన్ని.
ఓకే.
సో అలా అలా నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. నేను 10th అయిపోయిన తర్వాత అమ్మకి అడిగాను ఇలా చేయాలనుకుంటున్నాను.
10th అయిపోయిన వెంటనే? ఓకే.
అయితే అప్పుడు ఒప్పుకోలేదు. తర్వాత నా స్టడీస్ కంప్లీట్ అయ్యేలోపు నిదానంగా ఒక 3 years అట్లా బ్రెయిన్ వాష్ చేసి పేరెంట్స్ కి అప్పుడు ఒప్పించుకున్నా.
ఓకే, సో మీ రియాక్షన్ ఏంటి ఫస్ట్ తన యాక్టింగ్ ఇంట్రెస్ట్ అని అనగానే?
వద్దని చెప్పాను, నాకు అస్సలకి ఏం తెలియదు కాబట్టి. ఇప్పుడన్నా కొంచెం ఈ వీడియోలు చేయటం వల్ల ఇండస్ట్రీ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసు కాబట్టి ఓకే. కానీ అప్పట్లో అసలు ఏమీ తెలియదు, అసలు సినిమాలు అంటే ఏంటో. నేను యాక్చువల్లీ నేను మూవీస్ సీరియల్స్ ఏమీ చూడను. అవన్నీ మనకెందుకు, మనకు అవసరమా, చక్కగా చదువుకొని జాబ్ చేయి చాలు మనకి, అట్లాంటివన్నీ ఏమొద్దు, మా డాడీ అసలు ఒప్పుకోడు అని చెప్పాను అంతే.
ఓకే, మరి ఇప్పుడు మీ ఫాదర్ ఒప్పుకున్నారా? కన్విన్స్ అయ్యారా? ఎలా కన్విన్స్ చేశారు ఇద్దరిని?
యాక్చువల్లీ మాకంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ మా డాడీకే ఎక్కువ అనమాట. ఈ రోజు ఒక వీడియో పోస్ట్ చేయకపోతే ఫోన్ చేసి బుజ్జమ్మ ఇంకా వీడియో రాలేదేంటి, పెట్టావా అసలు అని అడుగుతారు డాడీ.
ఓకే,
చాలా మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. నేను నిదానంగా 3 years పట్టింది, స్ట్రగల్ చేశాను నేను ఒక్కదాన్ని. ఆఫ్టర్ 3 years ఒప్పుకున్నారు అలా అలా.
ఆఫ్టర్ 3 years పట్టింది.
Yeah.
Okay, so Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.